ఇటీవల కాలంలో కామం ముసుగులో మానవ సంబంధాలు మంటగలిసిపోతున్నాయి. కలికాలం అంటే ఇదేనేమో అనిపిస్తోంది. కుటుంబ బంధం కంటే అక్రమ సంబంధమే ముఖ్యమంటున్నారు కొందరు మహిళలు. ప్రెసెంట్ సుఖం కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. అయితే విద్యాబుద్ధులు చెప్పాల్సిన ఓ యాభై ఏళ్ల టీచర్ బుద్ధి దారి తప్పింది. కామంతో రగిలిపోతున్న ఆమె కుర్రాడితో అక్రమ బంధం పెట్టుకుంది. ఇక ఈ విషయం భర్తా పిల్లలకి తెలియడంతో ఆ తర్వాత టీచర్ కుర్రాడు కలిసి ఏం చేశారో తెలిస్తే మాత్రం అందరూ షాక్ అవ్వాల్సిందే. అయితే ఎంతో ఇంట్రెస్ట్గా ఉండే ఈ రియల్ స్టోరీని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. బీహార్లోని పాట్నాలో నాగేంద్ర కుమార్ శ్రీవాస్తవ అనే వ్యక్తి ఇంజనీర్గా పనిచేస్తూ ఉండేవాడు. ఇతనికి పాట్నాకి చెందిన సుజాతాదేవి అనే అమ్మాయితో పెద్దలంతా కలిసి గ్రాండ్గా పెళ్లి జరిపించారు. ఇక అలా సుజాతాదేవి కూడా డిగ్రీ చదివి ఉండడంతో ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసేది. అలా వీరిద్దరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి కూడా జన్మించింది. ఇక అలా భార్యాభర్తలిద్దరూ చదువుకున్నారు కాబట్టి తమ ముగ్గురు పిల్లల్ని కూడా బాగా చదివించాలనుకున్నారు. అలా తమ పెద్దబ్బాయిని ఇంజనీర్గా, రెండో అబ్బాయిని డాక్టర్గా, కూతుర్ని ఎంబీఏ చదివించారు. ఇక అలా ఎప్పుడైతే పిల్లలు లైఫ్లో సెటిల్ అయ్యారో వారికి పెళ్లిళ్ళు కూడా చేశారు. దీంతో తమ పెద్ద కొడుకు హైదరాబాద్లో, రెండో కొడుకు దుబాయ్లో, కూతురు బెంగళూరులో సెటిల్ అయ్యారు. ఇదిలా ఉంటే నాగేంద్ర కుమార్ జాబ్ చేసినప్పుడు ఎక్కువగా కూర్చునే పని చేయటం, ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోవడంతో ఒక స్టేజ్లో తనకి పార్కిన్సన్ అనే వ్యాధి వచ్చింది. దీంతో నాగేంద్రకి నడవడానికి మరియు కూర్చోడానికి కుదరక రోజు మొత్తం మంచం మీదే పడుకునేవాడు. ఒకవేళ బయటికి వెళ్లాలంటే వీల్ చైర్ను ఉపయోగించాల్సి వచ్చేది. ఇక తండ్రి కల అవడంతో ఇద్దరు కొడుకులు ఖర్చులకి ప్రతి నెలా డబ్బులు పంపుతామని, ఇంట్లో ఉండి తన తండ్రిని చూసుకోమని తల్లికి చెప్పడంతో సుజాతాదేవి టీచర్ జాబ్ను వదిలేసి ఇంట్లోనే ఉండేది. ఇక వీరుంటున్న ఇల్లు కాస్త పాతదవ్వడం, భర్త ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి వెళ్లాలంటే దూరం అవడంతో తమ పాత ఇంటిని అమ్మేసి ఒక అపార్ట్మెంట్లో త్రీ బీహెచ్కే ఫ్లాట్ని తీసుకున్నారు. ఇదిలా ఉంటే సుజాత వయసు అరవై రెండేళ్లయినా తనకి మాత్రం లైంగిక కోరికలు తగ్గలేదు. ఇక అలా భర్త మంచాన పట్టడంతో తన మైండ్ను డైవర్ట్ చేసుకోవడానికి అశ్లీల వీడియోలు చూడటం మొదలుపెట్టింది. అంతేకాకుండా కోరికలు ఎక్కువైనప్పుడు మగ వేశ్యల్ని పిలిపించుకొని తన కోరికల్ని తీర్చుకుంటూ ఉండేది. ఇక అలా ఈ విషయాన్ని తన భర్తకి తెలియకుండా సీక్రెట్గా మెయింటైన్ చేసేది. ఇదిలా ఉంటే కొన్ని నెలలు నాగేంద్రకి రోజు ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ఇవ్వడంతో తన చేతి వేళ్లకి చలనం వచ్చి వీల్ చైర్ని ఆపరేట్ చేస్తూ హాల్ నుండి కిచెన్కి, కిచెన్ నుండి బెడ్రూమ్కి వెళ్తూ ఉండేవాడు. ఇక అలా ఒకసారి సుజాత కాల్ బాయ్ని పిలిచి తన బెడ్రూమ్లోకి వెళ్ళగా అదే సమయంలో నాగేంద్ర వీల్ చైర్లో రూమ్ లోపలికి వెళ్ళడం, అక్కడ ఉన్న అబ్బాయిని చూసి ఎవరని తన భార్యని అడగ్గా అతను ఫిజియోథెరపిస్ట్ అని, తనకి బ్యాక్ పెయిన్ ఉంటే పిలిచానని సుజాత చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే వీరిద్దరిది వృద్ధాప్య వయసులో ఉన్నా కూడా అప్పుడే పెళ్ళైన జంటలా చిన్న చితక విషయాలకి పెద్దగా గొడవలు పడుతూ ఉండేవారు. ఇక పక్కింటి వారికి గొడవలు పే వినిపించినా కూడా భార్యాభర్తల మధ్య ఇవి కామనే కాబట్టి పట్టించుకునే వాళ్ళు కాదు. ఇక అలా వీరు ఉంటున్న ఫ్లాట్ నుండి ఐదు వందల మీటర్ల దూరంలో ఒక కిరాణా కొట్టుండేది. ముందుగా సంజయ్ గుప్తా అనే వ్యక్తి ఆ షాప్ని రన్ చేసినా తనకి హఠాత్తుగా ఆరోగ్యం క్షీణించి మరణించడంతో ఆ తర్వాత కొట్టును తన కొడుకైన అమిత్ కుమార్ చూసుకుంటూ ఉండేవాడు. ఇక అలా అమిత్కి అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఈ క్రమంలోనే సుజాత సరుకులు కొనేందుకు తరచూ అమిత్ కొట్టుకెళ్లడం, అలా మాట మాటల్లో తన తండ్రి ఆరోగ్యం గురించి చెబుతూ తన తండ్రిని కాపాడుకోవడానికి రెండు లక్షల రూపాయల వరకు అప్పయిందని, అప్పు కట్టమని అప్పిచ్చిన వారు టార్చర్ పెడుతున్నారని అమిత్ బాధపడుతూ చెప్పడంతో సుజాత ముప్పై ఏళ్లున్న అమిత్ యొక్క హైట్ మరియు వెయిట్ పర్సనాలిటీకి ఇంప్రెస్ అయ్యి తనని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలనుకుంది. అలా సుజాత అమిత్తో తనకి రెండు లక్షల రూపాయలు అప్పుగా ఇస్తానని, వీలైనప్పుడే ఆ డబ్బులు తిరిగివ్వమని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంటికి కావాల్సిన సరుకులన్నీ తన్నే తీసుకురమ్మని చెప్పడంతో అందుకు అమిత్ ఒప్పుకొని తెగ సంబరపడిపోయాడు. ఇక అలా అప్పటి నుండి అమిత్ షాప్ మూసాక సుజాతకు కావాల్సిన సరుకులన్నీ హోమ్ డెలివరీ చేస్తూ ఉండేవాడు. ఈ క్రమంలోనే ఒకరోజు సుజాత తన కోరికల్ని కంట్రోల్ చేసుకోలేక తన మ- మనసులోని మాటని అమిత్కి చెబుతూ తనని రోజు సుఖపెడితే ఆ రెండు లక్షలు తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పడంతో అమిత్కి ఆ డీల్ బాగా నచ్చి ఇమీడియట్గా ఒప్పుకున్నాడు. ఇక అలా అప్పటి నుంచి సుజాత ఎప్పుడు పిలిచినా అమిత్ కొట్టు మూసేసి సుజాత ఇంటికెళ్లి తన కోరికల్ని తీరుస్తూ ఉండేవాడు. అలా ఒకసారి సుజాత అమిత్ హాల్లో కూర్చొని నవ్వుతూ మాట్లాడడం చూసిన నాగేంద్ర అమిత్ అక్కడి నుంచి వెళ్ళిపోయాక తన భార్యతో ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలని, కిరాణా కొట్టువాడిని సోఫాలో కూర్చోబెట్టి కాఫీ ఇవ్వడంలో అర్థమేంటి అని అడుగుతూ ఇంకోసారి ఇలా చేయొద్దని సుజాతకి వార్నింగ్ ఇచ్చాడు. ఇక ఇదే విషయాన్ని దుబాయ్లో ఉన్న తన రెండో కొడుక్కి కూడా ఫోన్ చేసి చెప్పాడు. అలా అతను మళ్ళీ సుజాతకి కాల్ చేసి అడగ్గా తామిద్దరికీ వయసైందని, తమకు కావాల్సిన సరుకులు, మందులు, ఫ్రూట్స్ని ఆ అబ్బాయే తీసుకొస్తున్నాడని, అంతలా సేవ చేసి అతన్ని కనీసం కూర్చోబెట్టి కాఫీ ఇవ్వడం కూడా తప్పేనా అని చెప్పినా కొడుకు మాత్రం తన తండ్రికే సపోర్ట్ చేస్తూ ఈ కాలంలో ఎవరినీ నమ్మలేమని, అసలే ఇల్లు అమ్మగా మిగిలిన పదిహేను లక్షలతో పాటు జ్యువెలరీ కూడా లాకర్లో ఉండడంతో కాస్త కేర్ఫుల్గా ఉండమని హెచ్చరించాడు. ఇక ఇదే సమయంలో నాగేంద్ర లాకర్లో ఉన్న డబ్బుని లెక్కించగా అందులో రెండు లక్షల రూపాయలు తక్కువ అవడంతో భార్యాభర్తలిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. దీంతో కాసేపయ్యాక సుజాత తన ఫ్రెండ్కి అవసరమైతే డబ్బు ఇచ్చానని, కొద్ది రోజుల్లో తిరిగి ఇచ్చేస్తుందని చెప్పినా తనని అడగకుండా ఇచ్చినందుకు నాగేంద్ర సుజాతని నోటికొచ్చినట్టు తిట్టడం మొదలుపెట్టాడు. ఇక అలా భర్త పనికి వెళ్లకుండా రోజు ఇంట్లోనే ఉండడం, ప్రతి చిన్న విషయానికి తనపై అరుస్తూ ఉండడంతో సుజాత రోజురోజుకి విసుగు చెందుతూ వచ్చింది. దీంతో నాగేంద్రకి పాలలో నిద్రమాత్రలు కలిపి ఇవ్వడంతో అతను గాఢ నిద్రలోకి జారుకునేవాడు. ఇక ఆ టైంలో సుజాత అమిత్ని పిలిపించుకొని తన కోరికల్ని తీర్చుకుంటూ ఉండేది. అలా తన సేవింగ్స్లో నుండి అమిత్కి అడిగినప్పుడల్లా ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు ఇస్తూ వీరిద్దరిని సంబంధాన్ని ఎవ్వరికీ తెలియకుండా రెండు సంవత్సరాలు రహస్యంగా మెయింటైన్ చేయడం గమనార్హం. ఇక అలా ఒకరోజు సుజాత తన భర్తకి పాలు తాగించడానికి తన రూంలోకెళ్ళగా అప్పటికే అతను గాఢ నిద్రలో ఉండడంతో ఆ పాలని టేబుల్ మీద పెట్టేసి తన రూమ్‌కొచ్చేసింది. అలా ఆ తర్వాత తన ప్రియుడు అమిత్‌ని రూమ్‌కి పిలుచుకొని ఏకాంతంగా గడుపుతున్నప్పుడు మెలకువ వచ్చిన నాగేంద్ర సుజాతకి అరుపులు వినిపించడంతో నిదానంగా తన వీల్ చైర్‌లో కూర్చుని ఆ రూంలోకెళ్లి చూడగా ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. అలా వారిద్దరిని చూడరాని స్థితిలో చూడటంతో నాగేంద్ర గట్టిగా అరుస్తూ పక్కింటి వారిని పిలవటానికి ప్రయత్నించగా భార్యాభర్తలు ఎప్పుడూ ఇలాగే అరుచుకుంటారని పక్కింటి వారు కూడా పట్టించుకోలేదు. కానీ నాగేంద్ర అరుపులకి భయపడిన అమిత్ ఎవరైనా లోపలికొస్తే తాను దొరికిపోతానని, ఆ తర్వాత తన భార్యకి తెలిస్తే తనని వదిలెళ్ళిపోతుందని భయపడుతూ వీల్ చైర్లో ఉన్న నాగేంద్రని బెడ్ పైకి లాగి నోరు మూసేందుకు ట్రై చేశాడు. ఇక ఈ సందర్భాన్ని అనువుగా మార్చుకున్న సుజాత వంటగదిలోకి పరిగెత్తుకుంటా ఎళ్లి చాకును తీసుకొచ్చి తన భర్తపై తనివి తీరా దాడి చేయటంతో కొద్దిసేపటికి నాగేంద్ర ఈ లోకాన్ని వదిలెళ్లిపోయాడు. ఇక అలా సుజాత, అమిత్ ఇకపైన తమకు అడ్డు చెప్పేవారే లేరని, తమకి నచ్చినట్టు ఎంజాయ్ చేయొచ్చని చెప్పి సుజాత కిచెన్లోకి వెళ్ళి తన చేతుల్ని కడుక్కోవడం మొదలుపెట్టింది. కానీ అమిత్ మాత్రం ఇన్ని సంవత్సరాలు కాపురం చేసిన భర్తనే ఇలా చేసిందంటే రేపు పోలీసులు వచ్చి అడిగితే ఈ నేరాన్ని తన మీదకి ఈజీగా నెడుతుందని, ఒకవేళ సుజాతని కూడా ఈ భూమి మీద లేకుండా చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదని అమిత్ కిచెన్లోకెళ్లి సుజాత నోరును గట్టిగా పట్టుకోగా సుజాత ఒక్కసారిగా షాక్కి గురై కోపంతో అమిత్ చేయిని కొరికేసింది. దీంతో అమిత్ సుజాతను ఇష్టం వచ్చినట్లు కొడుతూ బలంగా బాదడంతో సుజాత అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఇక అలా సుజాత ఒంటి మీద ఉన్న బంగారం, జ్యువెలరీని, తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న యాభై వేల రూపాయలని తీసుకుని లాకర్ని కూడా ఓపెన్ చేసేందుకు ట్రై చేసినా అది రాకపోవడంతో అమిత్ ఆ ఇంట్లో ఉండే సిల్వర్ మరియు కాస్ట్లీ ఐటమ్స్ని తీసుకుని పారిపోయాడు. అలా ఆ తర్వాత అమిత్ మరుసటి రోజు ఏమీ తెలియనట్టు షాప్ని ఓపెన్ చేసి తన పని తాను చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇక అదే సమయంలో దుబాయ్లో ఉన్న కొడుకు తల్లిదండ్రులకి కాల్ చేయగా సుజాత ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే నాగేంద్ర ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో కంగారు పడి అపార్ట్మెంట్ సెక్యూరిటీకి ఫోన్ చేసి తన తల్లిదండ్రులు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని ఒకసారి ఇంటికెళ్ళి చూడమని చెప్పడం జరిగింది. ఇక అలా సెక్యూరిటీ వారి ఫ్లాట్కి వెళ్లి డోర్ని ఓపెన్ చేసి ముందుగా కిచెన్లోకి వెళ్ళగా అక్కడ సుజాత పరిస్థితిని చూసి గట్టిగా అరవడంతో చుట్టుపక్కల వారందరూ అక్కడికి వచ్చి షాక్కి గురయ్యారు. అలా ఆ తర్వాత వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. ఇక అలా స్పాట్కి వచ్చిన పోలీసులు ఆ రెండు బాడీస్ని పోస్ట్ మార్టంకి పంపించి తమ ముగ్గురు పిల్లలకి విషయాన్ని తెలియజేశారు. ఇక అలా ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసిన పోలీసులు మొదటిగా ఇది దొంగలు చేసి ఉంటారని, డబ్బులు నగలు కూడా కాజేశారని అనుకున్నారు. ఇక అలా అపార్ట్మెంట్లో సీసీటీవీ లేని కారణంగా ఈ కేసులో ఎలాంటి ఎవిడెన్స్ దొరకలేదు. అలా ఆ తర్వాత భార్యాభర్తలిద్దరి ఫోన్ డేటాను చెక్ చేసినా అందరూ కూడా ఏం దొరకలేదు. ఇక ఈ సమయంలోనే ఆ అపార్ట్మెంట్కి దగ్గరలో ఉన్న ఒక మెడికల్ షాప్ అతను పోలీసులు కలిసి ఆ ఘటన జరిగిన సమయంలో తన షాప్ సీసీటీవీలో ఒక వ్యక్తి బైక్ మీద వెళ్తున్నట్టు ఆరు సెకండ్ల వీడియో ఉందని చూపించడంతో పోలీసులు ఆ వీడియోని క్షుణ్ణంగా పరిశీలించినా అతని ఫేస్ కానీ బైక్ నెంబర్ కానీ తెలియలేదు.
ఇక అలా తను వేసుకున్న షర్ట్ కలర్ ఆధారంగా అతన్ని కనిపెట్టాలనుకున్నారు. ఇదిలా ఉంటే నాగేంద్ర సుజాత ఇన్సిడెంట్ గురించి అన్ని టీవీ ఛానల్స్లో మీడియాలో హల్చల్ అవడంతో అమిత్ భయపడి సుజాత నగల్ని లక్షన్నర రూపాయలకు అమ్ముకొని తన దగ్గర ఆధారాలేమీ లేకుండా జాగ్రత్త పడ్డాడు. ఇదిలా ఉంటే పోలీసులు ఆ షర్ట్ని ఆధారంగా తీసుకుని ఆ ఏరియాలో ప్రతి ఒక్కరికి చూపిస్తూ ఆ షర్ట్ని వేసుకున్న అతన్ని ఎప్పుడైనా చూసారా అని అడుగుతూ ఉండేవారు. ఇక ఈ క్రమంలోనే ఒక వారం తర్వాత రవి మిశ్రా అనే అతను ఆ ఫోటోలోని షర్ట్ని చూసి పోలీసులతో అది అమిత్ అని, తన అతను కిరాణా కొట్టు నడుపుతాడని చెప్పడంతో పోలీసులు అమిత్ షాప్కి వెళ్లి అతన్ని కస్టడీలోకి తీసుకొని విచారణ మొదలుపెట్టారు. ఇక అలా అమిత్ తనకి ఆ కేసుకి ఎలాంటి సంబంధం లేదని, తాను కేవలం ముసలి వారిద్దరికి కావాల్సినవన్నీ తీసుకుని వెళ్ళిచ్చేవాడని, అందుకు వారు డబ్బులు కూడా ఇచ్చేవారని తడబడుతూ చెప్పడంతో పోలీసులకు కాస్త అనుమానం వచ్చి తమ స్టైల్లో అమిత్ని విచారించగా భయపడిన అమిత్ జరిగిన విషయాలన్నీ చెప్పడంతో పోలీసులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. అలా అతన్ని అరెస్ట్ చేసి జైలుకి కూడా పంపించారు. అసలు ఈ ఇన్సిడెంట్లో తప్పెవరిదని మీరనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.